బ్లౌజ్ గురించి నేను మీకు ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం చెప్తానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి నేను నెట్ బ్లౌజ్ ఎందుకు తీసుకున్నానంటే మీకు చెప్పే విషయం క్లారిటీగా ఉండాలి అని చెప్పి నేను నెట్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ కూడా లైనింగ్ బ్లౌజే తీసుకున్నానండి. అయితే ఈ లైనింగ్ బ్లౌజు నేను ఐరన్ చేసి కుట్టింది. లైనింగు సింక్ ఫస్ట్ నీళ్ళల్లో తడిపి ఆరబెట్టేసుకొని దాన్ని సింక్ అయిన తర్వాత ఐరన్ చేసుకొని ఇలా బ్లౌజ్ పీస్ కట్ చేసుకొని బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేశాను అనమాట. సో ఈ రెండిటికి నేను డిఫరెంట్ చెప్పాలి అని చెప్పి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. కొంచెం నేను చెప్పే విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఈ నెట్ క్లాత్ చూసారా, ఇలా పట్టుకుంటే లూజ్గా ఉంది, అంటే లైనింగ్కి ఈ నెట్ మెయిన్ క్లాత్కి విడివిడిగా తగులుతుంది. ఈ నెట్ ఇక్కడ మీరు ఇమాజినేషన్లో ఈ నెట్ వదిలేసి సిల్క్ తీసుకోండి. మన మామూలు సిల్క్ శారీస్ ఉంటాయి కదా, నా దగ్గర అది లేదు. సో నేను అందుకని చెప్పి ఇలా నెట్ది చూపిద్దాము క్లారిటీగా ఉంటుందని చెప్పి ఇలాగైతే తీస్తున్నాను. సిల్క్ది ఈ రెండిటికి డిఫరెంట్ ఏంటంటే లైనింగ్ అనేది మనము సింక్ చేయకుండా ఐరన్ చేయకుండా కుట్టామనుకోండి, ఇదిగో ఇలా ఉంటుందన్నమాట. మెయిన్ పీస్కి మెయిన్ పీసు, లైనింగ్ పీస్కి లైనింగ్ పీసు ఇలా ఉంటుంది. వేసుకున్న తర్వాత కూడా లూజ్ లూజ్గా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇక్కడ సింక్ చేసి ఐరన్ చేసి కటింగ్ చేసుకొని బ్లౌజ్ కుడితే ఇలా నీట్గా ఉంటుంది. కనపడుతుంది కదా మీకు, చూడండి లోపల వైపున ఇలాగా. ఇలా కుట్టిన తర్వాత ఏ బ్లౌజ్ అయినా నీట్గానే కదండి ఉంటుంది అని మీకు ఒక డౌట్ రావచ్చు. నేను కుట్టిన తర్వాత నీట్గా ఉంటుంది కాదన్ను, కుట్టిన తర్వాత వేసుకున్న తర్వాత ఒకటి రెండు సార్లు సింక్ చేస్తారు కదా, అప్పుడు మారిపోతుంది. అప్పుడు మారిపోయినప్పుడు ఇలా ఉండదు బ్లౌజు. ఇప్పుడు నేను దీన్ని సింక్ చేశాను కాబట్టే ఇలా నీట్గా ఉంటుంది. మీరు ఐరన్ చేసి మళ్ళీ సింక్ చేసి మళ్ళీ వేసుకున్నా కూడా ఇలాగే ఉంటుంది. అయితే ఈ బ్లౌజ్ అనేది ఇలా ఉండదు. ఏది మీరు సింక్ చేయకుండా లైనింగ్ అనేది సింక్ చేయకుండా వేసిన బ్లౌజ్ అనేది ఇలా ఉండదు, ఇలా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మీరు వేసుకొని ఒకసారి మళ్ళీ సింక్ చేసిన తర్వాత వేసుకొని అయిపోయిన తర్వాత సింక్ చేస్తారు కదా, అప్పుడు ఇలా ఉండదు, ఇలా ఉంటుంది, ఇలా ఉండదు, ఇలా ఉంటుంది. సో రెండిటికి డిఫరెంట్ తెలిసింది కదా. ఎప్పుడైనా సరే మీరు బ్లౌజు ప్రాపర్గా ఉండాలి, ఎప్పటికీ ఒకేలాగా ఉండాలి అనుకునే వాళ్ళు లైనింగ్ని నీళ్ళల్లో తడిపి ఐరన్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకొని వేసుకోండి. మీరు ఎన్నిసార్లు ఉతికి వేసుకున్నా కూడా ఇలాగే ఉంటుంది. లేదు అనుకునే వాళ్ళు మేము లైనింగ్ ఎలా ఉండింది అలాగే తెచ్చి కటింగ్ చేసుకుంటామంటే ఇలా వస్తుంది లాస్ట్కి. ఓకేనా? ఇదండి రెండిటికి తేడా. ఈ వీడియో కనుక నచ్చితే ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.